Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని కొనుగోలు కేంద్రాలను వేములవాడ ఆర్డీఓ రాజేశ్వర్ పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడుతూ రైస్ మిల్లుల వద్ద హమాలీ కూలీల కొరత ఉందని, అందుకే అన్లోడింగ్ ఆలస్యం అవుతుందని అన్నారు. బీహారీ కూలీలు ఓటు వేయడానికి తమ సొంత ఊర్లకు వెళ్లినందున కూలీల కొరత ఏర్పడిందని అన్నారు. ఈ రోజు రైస్ మిల్లుల యజమానులతో, లారీల యజమానులతో మాట్లాడడం జరిగిందని అన్నారు. ప్రతిరోజు కొనుగోలు కేంద్రాలను పరిశీలించి ధాన్యం సేకరణ పూర్తి అయ్యేలా చూడాలని స్థానిక తహసీల్దారును ఆదేశించారు. రైస్ మిల్లుల వద్ద హమాలీ కూలీలను ఏర్పాటు చేసి లారీలు వచ్చే విధంగా చూసి 3 రోజుల్లో ధాన్యం సేకరణ పూర్తి అయ్యేలా చూస్తారని రైతులకు ఆర్డీఓ తెలిపారు.
ఆ ఇన్ఛార్జ్ వాళ్ళు లిస్ట్ నాకు పెట్టండి. నేను ఒకసారి ఇప్పుడు రేపు మా వాళ్ళని పిలిచి రివ్యూ చేస్తా. నాకు ఇంకోటి ఖచ్చితంగా మానిటర్ చేసుకోవాలి. ఏ రోజు అంటే ఒకటే రైస్ మిల్ పోతే వాడు తెచ్చి రావాలంటే చాలా కష్టం. ఇప్పుడు వాళ్ళు కూడా గొడవ చేస్తున్నారు, లారీలు 2-3 రోజులు అవుతుంది అది వెయిటింగ్ పీరియడ్ ఏం కాదు. కాబట్టి ఏం చేస్తామంటే మిల్లల్ని తల ట్యాగ్ చేస్తాం. ఇప్పటిదాకా జేసీ గారు అసలు మిల్లర్స్తో మీటింగ్ తీసుకున్నాడు, తీసుకొని చెప్పిండట. ఇప్పుడు ఈ సెంటర్ ఒకటి వట్టేంలో, ఇంకోటి సబ్ ఒకటి నాలుగు బాగా ఇబ్బంది ఉంది. తప్ప ఏమి ఇబ్బంది లేదు. సో ఇప్పుడు వచ్చింది ఏంటంటే నీకు ఎటొచ్చి నేను అన్ని మిల్లతో నాడు అలాట్మెంట్ ఇస్తాను. ఇంకో లిస్ట్ వస్తుంది పెద్ద మిల్లలు. ఆ లిస్ట్ పెట్టుకొని ఆ మిల్లుకు రెండు మిల్లుకు రెండు రాసుకుంటాం అనుకుంటున్నాను. ఒకటి ఇది ఏంటంటే ఈ డిఫాల్ట్ ఏదైతే ఉందో రైస్ మిల్ ట్రై చేసినా కానీ ఇప్పుడు నేను లోకల్లో వ్యతిరేకం నేను కూడా వీలైనన్ని సార్లు వస్తాను. రేపు ఏం చేస్తానంటే వాళ్ళు మిల్లకు మన ఆలయాలను ఇన్ఛార్జ్ పెట్టినారు, ఎవరైనా ఇన్ఛార్జ్ పెట్టినా రేపు ఒక మీటింగ్ పెట్టేసి ఏం చేస్తానంటే అందరు నా మిల్లల్లో ఉండాలి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. లారీ వచ్చిందంటే 24 అవర్స్లో వేకేట్ చేసేటట్టు నేను ప్లాన్ చేస్తాను. బట్ ఈ అన్లోడింగ్ 24 అవర్స్లో లారీ అన్లోడ్ చేసేటట్టుగా నేను ప్లాన్ చేస్తాను. మీరేం చేయండి అంటే నాకు ఇక్కడ లోడ్ చేసుకుంటే పంపండి. లారీలు షార్టేజ్ ఉంటే నాకు రెగ్యులర్గా నువ్వు రెగ్యులర్గా మార్నింగ్ వస్తారు, ఈవినింగ్ వస్తారు, ఖచ్చితంగా సెంటర్కి వచ్చి నాకు రోజు రోజు చెప్పు. నేను కూడా మళ్ళీ ఒకసారి నేను రేపు ఒక్కరోజు ఎల్లుండి వస్తున్నాయి మళ్ళీ సెంటర్. అర్థమవుతుందా? నాకు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి వచ్చినట్టు నీకు ఇప్పుడు వేరే అలాట్మెంట్ ఇప్పిస్తాను అన్ని మిల్లకి. నీకు ఒక మిల్లు కోతలు కాదు పోదు. వాడు అక్కడ ఇప్పుడు ఆడు.